Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సెప్టెంబర్ 5వ తేదీన గురు పూజోత్సవాన్ని జరుపుకున్నాం. రాష్ట్ర ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకొని సర్వేపల్లి రాధాకృష్ణన్ గారిని, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులందరినీ కూడా గౌరవించుకున్నాం. గౌరవించుకున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినప్పుడు మంత్రి nara lokesh కొన్ని మాటలు మాట్లాడారు. నా తండ్రి నాకు గురువు, అలాగే మా నాన్న ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా స్కూల్లో ఉన్నటువంటి, నేను ఆ రోజు చదువుకుంటున్నటువంటి స్కూల్లో ఉన్న మాస్టర్లు, మేడమ్స్ అందరూ కూడా నా తాట తీసి వదిలిపెట్టారు. ప్రతి ఒక్కటి దగ్గరుండి మరి నాకు నేర్పించారు. వాళ్ళకి నేనేమిచ్చి రుణం తీర్చుకోగలను అని చెప్పి చాలా ఉద్విగ్నతతో ఆ రోజు మాట్లాడారు. బట్ ఇప్పుడు నిజంగా చెప్పక తప్పదు. అంటే ఒక గురువు ఎప్పుడు సంతోషిస్తాడు అంటే తను తయారు చేసినటువంటి ప్రోడక్ట్ ఒక విద్యార్థి సమాజానికి ఉపయోగపడుతున్నప్పుడు, సమాజానికి మంచి చేస్తున్నప్పుడు నిజంగా ఆ గురువుకి ఎంత ఆనందంగా ఉంటుందనేది నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు తనకి చదువు నేర్పినటువంటి గురువులందరూ కూడా గర్వంగా కాలరెగరేసి మరీ చెప్పుకుంటారు, ఎస్ ఇదిగో nara lokesh ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి, మానవ వనరుల శాఖ మంత్రి, నేను తయారు చేసినటువంటి ప్రోడక్ట్, నా శిష్యుడు అయ్యావాడు, నా శిష్యుడు లోకేష్ అని చెప్పి సగర్వంగా చెప్పుకుంటారు వాళ్ళ టీచర్లు అందరూ కూడా. ఎందుకు ఈ మాట అంటున్నానంటే 16,347 మంది టీచర్లు కొత్తగా వచ్చే నెల నుంచి అధికారికంగా విధుల్లో చేరబోతున్నారు. దీనికి మెరిట్ లిస్ట్ని గవర్నమెంట్ ఈరోజు రిలీజ్ చేసింది. సో మెగా డిఎస్సి ఇచ్చేశాను ఇంకేముంది అనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఎన్నికల హామీల ద్వారా. ఈవెన్ 2019 ఎన్నికల్లో కూడా మెగా డిఎస్సి వేస్తాను, జాబ్ క్యాలెండర్ వేస్తాను ఇది అన్నారు. 5 ఏళ్ల పాటు జాబ్ క్యాలెండర్ లేదు, ఏమీ లేదు. ఏదో నామకే వాస్తే ఒక 10,000 ఉద్యోగాలకు, 1000 ఉద్యోగాలకు ముందుగా ఒక జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేశారు అట్టహాసంగా. కానీ అందులో ఏ రిక్రూట్మెంట్లు ఏమీ లేవు. రిక్రూట్మెంట్లు బాగా చేసుకున్నాడు ఏంటంటే తన కార్యకర్తలకి ప్రజల సొమ్ము ఏ విధంగా దోచిపెట్టాలి అనేటువంటి పేరుతో వాలంటరీ వ్యవస్థను తెచ్చుకొచ్చాడు. ఇది నేను అన్నది కాదు, అప్పట్లోనే విజయసాయిరెడ్డి చెప్పినటువంటిదే, వాళ్ళ కార్యకర్తలకి మాత్రమే అనేటువంటి పాయింట్. సరే, ఆ పదవులు ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఉపాధ్యాయుల్ని ఎలా వేధించుకు తినాలి అనే దాని మీద పిహెచ్డి చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. చూసాంగా అప్పట్లో విజయవాడలో జరిగినటువంటి మార్చిలో ఏ విధంగా 4 లక్షల పైచిలుకు ప్రభుత్వ ఉద్యోగుల్లో టీచర్లు ఏ విధంగా వచ్చారు అనేటువంటిది. వాళ్ళందరినీ తీసుకెళ్ళి, టీచర్లను కరోనా టైంలో తీసుకెళ్ళి లిక్కర్ షాపుల దగ్గర క్యూల్లో నించోబెట్టాడు. నాకు ఇప్పటికీ బాగా గుర్తు ఆ రోజు జరిగినటువంటి దాంట్లో ఒక సంఘటన. ఇలాగే ఒక టీచర్ గారు పాపం అలాగే విధుల్లో నిర్వర్తిస్తున్నారు, ఒక వైన్ షాప్ దగ్గర, ప్రభుత్వ మద్యం దుకాణం దగ్గర విధులు నిర్వర్తిస్తున్నారు, కంట్రోల్ చేసేటువంటిది. క్యూలో ఒక కుర్రాడు కనిపించాడు.
ఒక 10వ తరగతి కుర్రాడు కనిపించాడు క్యూలో. ఈయన చూసి తలదించుకున్నాడు. ఏం చేయాలి? అది ఆ రోజు జరిగినటువంటి సంఘటనలు. ఇంకా అంతకుమించి నేను ఎలాబరేట్ చేయను, మీకు తెలిసిందే. సో ఇక్కడ లోకేష్ చేసినటువంటి పని ఏంటి అనేది, 16,347 మందికి మెగా డిఎస్సి ఉపాధ్యాయ పోస్టులు ఉన్నాయి, ఇంతమందిని మేము రిక్రూట్ చేసుకుంటున్నామని చెప్పి ఇచ్చారు. మాట నిలబెట్టుకున్నారు, మాట నిలబెట్టుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు మేబీ గర్వపడతారో లేదో, నా అడుగుజాడల్లో నడుస్తున్నాడు, రాజకీయంగా ఎదుగుతున్నాడు, తనను తాను నిరూపించుకున్నాడు అని గర్వపడతారో లేదో పక్కన పెడితే, ఖచ్చితంగా ఆయనకి చదువు చెప్పినటువంటి టీచర్లు అందరూ కూడా గర్వపడతారు. మా స్టూడెంట్ ఊరికే బటన్లు నొక్కేవాడు కాదు, ఊరికే డబ్బాలు కొట్టేవాడు అంతకుమించి కాదు, చెప్పిన పని చేస్తాడు. సో ఖచ్చితంగా కొన్ని తప్పొప్పులనే ఉంటాయి, ఆ తప్పొప్పుల్ని కూడా త్వరలోనే సరిదిద్దుకుంటాడు. సో మేము చదువు చెప్పినటువంటి దానికి ఈరోజు తను కార్యదక్షుడై వచ్చి 16,000 మంది ఉపాధ్యాయుల్ని ఈరోజు బాధ్యతగా సమాజానికి అందిస్తున్నాడు. సో ఖచ్చితంగా మావాడు గొప్పవాడు అని చెప్పి ఖచ్చితంగా చెప్పుకుంటారు. ఎందుకంటే చూస్తున్నాం తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు, ఎవరు ఎలా మాట్లాడుతున్నారు, ఏ నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఇవన్నీ చూస్తున్నాం. కానీ ఇలాగా చెయ్యాలి, చేస్తాను అని చెప్పి చేసిన వాళ్ళని ఎవరినైనా చూడగలుగుతున్నాం సరిగ్గా? కానీ లోకేష్ తన్ని ఎవరైతే తిట్టారో వాళ్ళందరి చేత కూడా ఈరోజు పొగిడించుకుంటున్నాడు. బొత్స సత్యనారాయణ వాళ్ళు అంటారు 16,000 పోస్టులు ఉన్నాయా? ఎందుకంటే ఆయన గతంలో విద్యాశాఖ మంత్రి కాబట్టి అసలు ఎన్ని పోస్టులు ఉన్నాయా, ఎక్కడున్నాయి మాకే తెలియదే. ఒక విద్యాశాఖ మంత్రికి ఎన్ని టీచర్ పోస్టులు ఖాళీ ఉన్నాయో కూడా తెలియదు ఆ రోజుల్లో. కానీ ఇప్పుడు అలా కాదు, ప్రతి చోట సింగిల్ టీచర్ ఉన్నటువంటి పాఠశాలను కూడా ఐడెంటిఫై క్లియర్గా చేసి రికార్డ్స్ సెట్ చేసి ప్రతి చోట కూడా ఎవ్వరికీ ఎక్కడ ఎటువంటి లోటు ఉండకూడదు, విద్యార్థులకి సకాలంలో పాఠాలు బోధించాలి, వాళ్ళు ఉత్తీర్ణులు అవ్వాలి, వాళ్ళకి విద్య అందించి తీరాలనే సంకల్పంతో nara lokesh చేసినటువంటి ప్రయత్నం ఈరోజు వండర్ఫుల్, 100కి 1000% సక్సెస్ అయిందని చెప్పొచ్చు. ఎందుకంటే వచ్చే నెల నుంచి అధికారికంగా విధుల్లో చేరుతున్నారు ఈ 16,347 మంది. ఇక్కడితో అయిపోలేదు, ఇంకా ఏమైనా ఉన్నాయా, ఇంకా ఎక్కడన్నా ఖాళీలు ఉన్నాయా, అయ్యే ఖాళీలను కూడా త్వరితగతిన ఎప్పటికప్పుడు కంటిన్యూషన్ ప్రాసెస్లో ఉపాధ్యాయులందరినీ కూడా రిక్రూట్ చేసుకోవాల్సిందే అనేది పాలసీగా పెట్టుకుని ముందుకెళ్తున్నారు nara lokesh. సో మొత్తం అంతా క్లియర్ చేయడమే, మొత్తం క్లియర్ చేయడమే, అసలు ఎక్కడా కూడా లూప్ హోల్ అనేది ఉండకూడదు అనేది ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం. సో ఇక్కడ వరకు ఓకే. ఇక కొన్ని పాయింట్లు ఉన్నాయి ఇంకా మెరుగుపరుచుకోవాల్సినవి, ఇంకా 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 చేయాల్సినటువంటివి. ఫీజు రీఎంబర్స్మెంట్కి సంబంధించి అవసరమైతే ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని అడగండి, ఇంకో 10,000 కోట్లు అప్పు తీసుకురండి, పోయేదేమీ లేదు. తీసుకొచ్చి ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి, డిగ్రీ స్టూడెంట్స్కి ఏవైతే ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు గతంలో ఉన్నాయో ఆ 6 క్వార్టర్లకు సంబంధించినటువంటి బకాయిల్ని కూడా ఇమీడియట్గా క్లియర్ చేయండి. అవసరమైతే కొన్ని పథకాలను కొంచెం హోల్డ్ చేయండి, తప్పేమీ లేదు. కొన్ని పథకాలని కొద్ది రోజుల పాటు ఆపండి ముందు, ఎందుకంటే ఇక్కడ ఉపాధ్యాయుల్ని రిక్రూట్ చేశారు, బాగుంది, మరి విద్యార్థులు రేపొద్దున బయటికి వెళ్ళి వాళ్ళ భవిష్యత్తు కూడా చూసుకోవాలి కాబట్టి వాళ్ళకి సంబంధించి కూడా చేయాలి nara lokesh ఈ విషయంలో. సో అప్పుడు నిజంగానే ప్రజలందరూ కూడా సభాష్ అంటారు.
సో తన పనితీరు చూసి తన గురువులు ఏ విధంగా అయితే గర్వపడుతూ ఉంటారో, రేపొద్దున మేము ఎన్నుకుని చాలా మంచి పని చేసాం రా బాబు, రాష్ట్రానికి ఒక మంచి నాయకుడు దొరికాడు అని ప్రజలు కూడా సంతోషిస్తారు. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.